నైరుతి రుతుపవనాలు తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించాయి. రాష్ట్రంలోని నల్గొండ, నాగర్ కర్నూల్, గద్వాల జిల్లాలోకి రుతుపవనాలు ప్రవేశించినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఆదివారం సాయంత్రం వరకు ఎండవేడిమి, ఉక్కపోతతో సతమతమైన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించినట్లు తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ, నాగర్ కర్నూల్, గద్వాల జిల్లాలలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించడంతో పాటు వాటి కదలికలు చురుగ్గా ఉన్నట్లు పేర్కొంది. దీంతో సాధారణంగా ప్రతి ఏడాది జూన్ రెండవ వారంలో వచ్చే రుతుపవనాలు ఈ ఏడాది వారం రోజుల ముందే రావడం గమనార్హం. అంతేకాకుండా ఈ ఏడాది సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలియజేయడంతో అన్నదాతల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. రుతుపవనాల ఆగమనంతో సోమవారం రోజు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, మంగళవారం నుండి 3 రోజుల పాటు భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. కాగా రుతుపవనాల ప్రవేశానికి ముందే ఆదివారం రాత్రి నల్గొండతో పాటు పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం కురియడంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. దీంతో ఎండవేడిమి, ఉక్కపోతతో సతమతమవుతున్న ప్రజలకు ఉపశమనం లభించినట్లయింది.